హాయ్ అండి, ఈ మధ్య ఒక సూపర్ మార్కెట్కి వెళ్ళి చూస్తే అక్కడ ఏకంగా కాకరకాయలు, బెండకాయలు, దొండకాయలు ఇవన్నీ ముక్కలు చేసి ఉన్నాయన్నమాట. ముందైతే ఇవి చూసేద్దాము. ఫ్రూట్స్ ఇవి కూడా చక్కగా పైనాపిల్ ఇలాంటివి ఏదో మనం అయితే కష్టం కాబట్టి ఇవి మొక్కలు కోసుకున్నా తినడానికి బాగుంటుంది. తర్వాత పోమోగ్రానైట్స్ ఇవన్నీ కూడా చూసాను అనమాట. కానీ ఈ కాకరకాయలు, బెండకాయలు, గోరు చిక్కుళ్ళు ఇవి కూడా మొక్కలు చేసి అమ్ముతుంటుంటే నాకు నిజంగానే షాక్ అనిపించింది. జాబ్ హోల్డర్స్కి చాలా బాగుంటుంది అనమాట, నిజమే కదా. కానీ జాంకాయ చక్కగా చేతితో అలా కొరుక్కుని తింటే చాలా బాగుంటుంది. వాటిని కూడా మొక్కలు చేసి అమ్మేస్తున్నారు. దానికి తోడు ఇంక ఇవి మొలకలు అంటారా, కామన్ అనుకోండి, ఎక్కడ పడితే అక్కడ ఉంటున్నాయి. ఆనపకాయ మొక్కలు ఓకే, ఆనపకాయ ఫుల్గా కొనుక్కుంటే ఒక ఇంట్లో పాడైపోతూ ఉంటుంది కదా, చాలా ఎలా మొక్క కొనుక్కుని తీసుకెళ్ళడం కూడా చాలా బాగుంటుంది. కానీ బెండకాయ మొక్కలు, కాకరకాయ మొక్కలు, గోరు చిక్కుళ్ళు ఇవన్నీ కూడా అబ్బా ఎంత సులువైపోయిందండి, ఎంత ఈజీగా చేసేస్తున్నారో సింపుల్గా. అయితే వాళ్ళకైతే కష్టం అనుకోండి, మనం కొనుక్కుని హ్యాపీగా వండేసుకోవచ్చు అనమాట. ఇలా రెడీమేడ్గా అమ్మడం అనేది నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడం. మార్కెట్లో బెండకాయలు అవి కట్ చేసి ఇస్తున్నారని తెలుసు, కానీ ఇలా రెడీమేడ్గా చక్కగా అమ్ముతున్నారని మాత్రం నేనైతే ఇదే ఫస్ట్ టైం. మీరు ఎవరైనా చూసుంటే నాకు కామెంట్ చేయండి. నా నేనైతే నిజంగా షాక్ అయ్యాను అనమాట ఇది చూసి. సరే, వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.